Today for our esteemed guest in a special occasion. చప్పట్లు. Thank you so much for joining us today's occasion, sir. Wonderful. An expert in healing bones and hearts alike, a trust. Dr. V. Anjaneya Prasad Garu, MTech Structural Engineering. Sir, we request you to please come onto the stage. Open చేసి ఇక్కడ ఉన్నటువంటి మన ముఖ్య అతిథులందరికీ కూడా ఇస్తారు. Start. 5, 4, 3, 2, 1. ఎలైట్ ఇన్ఫ్రా స్కై సిటీ బ్రోచర్ launch. ఒక్కసారి గట్టిగా చప్పట్లు. ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇవాళ ఈ బ్రోచర్ లాంచ్ ని ఇవాళ stage. Sir, ఎలైట్ ఇన్ఫ్రా స్కై సిటీ ఈ ప్రాజెక్ట్ తరఫున మా యొక్క చిన్న జ్ఞాపికని మీరు అందుకొని, small token of gratitude from our end. Me rules పక్కన పెట్టి ఈ రియల్ ఎస్టేట్ ఈవెంట్ సూపర్ success అవ్వాలని మీరు ఇక్కడికి రావడం చాలా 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 సంతోషంగా ఉంది. మనకి విచ్చేసినటువంటి
వాతావరణంలో మంచి ఒక ప్రాజెక్టు తీసుకురావడం అనేది నా నియోజకవర్గంలో, ముఖ్యంగా అమరావతి రాజధాని ప్రాంతంలో రావడం అనేది నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడు సంతోషిస్తానంటే, ఇది అన్ని అప్రూవల్స్ పర్ఫెక్ట్గా ఉండి ప్రజలు దీనిలో పర్చేజ్ చేసిన వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా అన్ని సౌకర్యాలు ప్రామిస్ చేసినట్టుగా, బ్రోచర్లో చూపించినట్టుగా చక్కటి సౌకర్యాలన్నింటినీ అందజేస్తే అది మరింత సంతోషాన్ని ఇస్తుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, రెరా అప్రూవల్ కూడా రావాలి, మరి వచ్చిందో లేదో తెలియదు. రెరా అప్రూవల్ ఉండాలి. అదేవిధంగా అన్ని పరిపాలనా అనుమతులు ఉండాల్సిన బాధ్యత వీరి మీద ఉందని చెప్పి తెలియజేస్తాను. నేను 100కి 90 పాళ్ళు ఇటువంటి ప్రోగ్రామ్స్కి రాను. ఎందుకు రానంటే వీళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. వీళ్ళంటే వీళ్ళు కాదు నా ఉద్దేశం. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు చేసే పనులన్నీ కూడా అంతే. 100కి 90 మంది మనం అందమైన బ్రోచర్లు వేసి మనల్ని మభ్యపెట్టి చాలా బ్రహ్మాండంగా ఉంటుందని భావించి చేస్తే, ఆ తీరా చూస్తే ఇక్కడ ఎయిర్పోర్ట్ వస్తుంది, ఇక్కడ ఇది వస్తుంది, ఇది వస్తుంది చెప్తారు, మనం నమ్మిస్తారు, అమ్మిస్తారు, మనంతో అమ్ముకుంటారు. కానీ మనకు ఆ సౌకర్యం లేదు. ఎందుకంటే మనకు నిజంగానే ఎయిర్పోర్ట్ మన నియోజకవర్గంలో రాబోతుంది. అంతేకాకుండా మన నియోజకవర్గం పూర్తి స్థాయి అభివృద్ధి కార్యక్రమాలు రాబోయే 3 సంవత్సరాల్లో చాలా ఎక్కువ జరుగుతాయి. కానీ నేను నిర్వాహకులకి మరి ముఖ్యంగా ఈ ప్రాజెక్ట్స్, ఎలైట్ ప్రాజెక్ట్స్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మీరు ఏదైతే చెబుతున్నారో అది కానీ మీరు అమలు చేయకపోతే అమలు చేపించే పూచి నాది. ఎందుకంటే నేను ఊరుకోను, ఖచ్చితంగా దాని మీద గట్టిగా ఉంటాను. ఏ మాత్రం డీవియేషన్ ఉన్నా సరే ఈ ప్రాజెక్టు ముందుకు వెళ్ళదని కూడా గుర్తు చేస్తున్నాను. ఎటువంటి పరిస్థితుల్లో ముందుకు వెళ్ళనివ్వను. ఎందుకంటే మీరు నన్ను పిలిచారంటే ఈ ప్రాజెక్టు ఓపెనింగ్కి శ్రావణ్ కుమార్ వచ్చాడు, ఆయన చూసి మేము
నమస్కారం. ఈ రోజున ఎలైట్ ఇన్ఫ్రా అనేది రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కొత్తగా వస్తున్నాం. కానీ ఇందుట్లో డైరెక్టర్లు అందరూ కూడా దాదాపుగా 10 మంది ఉన్నాము. అందరం కూడా కలిసి ఒక నూతనంగా రియల్ ఎస్టేట్ బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పేసి ఈ రోజున దోగుపర్రు గ్రామం అత్యంత రాజధానికి అనుకూలంగా దగ్గరలో ఉన్న ప్రాంతం, ఓఆర్ఆర్ ఉన్న ప్రాంతం, అట్లానే 2 హైవేలు నేషనల్ హైవేలు అయినటువంటి హైదరాబాద్ హైవే కానీ బెంగళూరు హైవే కానీ ఇక్కడ ఉన్నటువంటి రాజధానికి అతి దగ్గరలో ఉన్నటువంటి ఈ పేరేచర్ల దోగిపర్రు అనే గ్రామం మధ్యలో ఈ వెంచర్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్లు అందరూ కూడా వ్యాపార రంగంలో 40-50 సంవత్సరాల కూడా నుంచి ప్రజలకు సేవలు అందించి మంచి గుడ్ will గల వారు మొత్తం కూడా వ్యాపారంలో ఎన్నాళ్ళ నుంచో సేవలు ప్రజలకు ఇచ్చినటువంటి కొన్ని సంస్థల వారందరూ కూడా కలిసి ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయడం జరిగింది. దీనికి అనుకూలంగా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే పేరేచర్ల సుదూరంలో ఉండారో చుట్టుపక్కల వారికి కూడా ఇటువంటి మంచి రాజధానికి అనుకూలంగా ఇక్కడ వాటర్ కానీ, అట్లానే డ్రైనేజ్ సిస్టమ్ కానీ అన్నీ కూడా అనుకూలంగా ఏదైతే ప్రజలకు అవసరాలకు అనుకూలంగా తయారు చేసే విధంగా మా గుడ్ will పోగొట్టుకోకుండా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ రోజు ఈ వెంచర్ స్టార్ట్ చేయడం జరిగింది. దీని విశాలం వచ్చేలకే 30 ఎకరాల 50 సెంట్లు. ఈ 30 ఎకరాల 50 సెంట్లు కూడా అన్ని రకాల సీసీ రోడ్లు ఏ అయితే మరి గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా సిఆర్డిఏ మరి అన్ని అప్రూవల్ పొంది రేపు స్టార్ట్ చేస్తున్నాం. దీనికి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అతి తక్కువ ధరకే మరి ఇక్కడ ప్రమోట్ చేయడం జరిగింది. రాజధానిలో ఇది ఆల్రెడీ మున్సిపాలిటీలో కూడా కలిసినటువంటి ఏరియా. ఇటువంటి ఏరియాని
ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ వెంచరు సిఆర్డిఏ నామ్స్ కంటే మించి చేస్తున్నాము. ఏంటంటే 60 feet roads, 40 and 33 feet roads కూడా అన్ని CC roads with drainage system and electrical, complete compound wall and full సెక్యూరిటీతో ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేస్తున్నాము. దీంట్లో ఎంతమందికో ఇండివిజువల్గా ఎవరు హౌస్ కట్టుకోవాలన్నా కూడా వాళ్ళకి ఎవరి మీద డిపెండ్ కావక్కర్లేదు. ఎలక్ట్రిసిటీ కానీ, వాటర్ లైన్ కానీ, ట్యాప్ కనెక్షన్స్ కానీ ఎవ్రీథింగ్ దాంతోనే ప్రొవైడ్ చేస్తున్నాము. దీంతోపాటు గుంటూరు నుంచి 8 to 9 kilometre డిస్టెన్స్లోనే ఉంది కాబట్టి మాకు చాలా ఎంక్వైరీస్ వచ్చినాయి. ఒక 400-600 యార్డ్స్లో మంచి ఫామ్ హౌస్ కట్టుకొని ఈ కొండల ఏరియాలో ఉంటే చాలా బాగుంటుందని చాలామంది కస్టమర్స్ మమ్మల్ని అడిగారు. అలాంటి వాళ్ళకి ఏదన్నా ఫ్యూచర్లో ఫామ్ హౌసెస్ కన్స్ట్రక్షన్ కావాలన్నా కూడా అది మా ఎలైట్ ఇన్ఫ్రా కావాలంటే మేమే చేసి చేసి ఇవ్వడానికి కూడా మాకు అవకాశాలు ఉన్నాయి. దీంతోపాటు ఇండివిజువల్ హౌసెస్ అండ్ డ్యూప్లెక్స్ హౌసెస్ని కూడా కన్స్ట్రక్షన్ చేసి కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మేము ఫుల్ఫిల్ చేస్తామని ఈ సభాముఖంగా చెప్తున్నాము. ఇలాంటి ప్రాజెక్టు ఇక్కడి నుంచి 100 కిలోమీటర్స్ లోపల ఎక్కడా కూడా ఇన్ని కనెక్టివిటీ ఉన్న ప్రాజెక్ట్ లేదు. This is the very grateful project మా ఎలైట్ ఇన్ఫ్రాకి. ఇది స్కై సిటీ అనేది నెంబర్ 1 ప్రాజెక్ట్ అవుతుందని మేము ఊహిస్తున్నాము. అలానే కస్టమర్ ఫీడ్బ్యాక్ కూడా అలానే ఉంది. వచ్చిన వాళ్ళు కూడా అదే మాకు ధన్యవాదాలు చెప్తున్నారు, మంచి ల్యాండ్ సెలెక్ట్ చేశారని. మా గ్రూప్కి కానివ్వండి, వచ్చిన మిత్రులకి అందరికీ కూడా సభాముఖంగా మా నమస్కారాలు తెలియజేస్తున్నాం. Thank you very much.